దేవునికి స్తోత్రం. ఈ దిన రాజులకు రాజును ప్రభులకు ప్రభువైన దేవాదేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం రెండో వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నూతన సంవత్సర శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రభు మనలో ప్రతి వారికి కొత్త పేరు ఉంచి ఉన్నాడు. నూతన నామాన్ని మనకు అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు. అది క్రీస్తుతో కలిసిన పేరు. క్రీస్తును అంగీకరించినప్పుడు క్రీస్తు ప్లస్ అతడు క్రైస్తవుడు అవుతున్నాడు. అదే సమయంలో మనలో ప్రతి వారికి ప్రభు ఉంచిన కొత్త పేరు గలదు. అది దేవుని నోటి నుండి వచ్చు కొత్త పేరు. ఆ పేరును బట్టి పిలువబడినప్పుడు నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటంగాను, నీ దేవుని చేతిలో రాజకీయ మౌటంగాను ఉందువు. నూతన నామాన్ని ప్రభు నీకు పెట్టబోచున్నాడు. నూతన పేరు నీకు దయచేయబోతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవాదేవుని యొక్క కృప చొప్పున మనందరం కూడా జీవించగలుగుదాం. దేవుని కృప మీతో కూడా ఉండగలుగుతుంది. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకును బెలియాలతో ఏమి సంబంధము? అలాగే మనం దేవుడి పిల్లలైన మనము మంచి నామకరణం మనకు కావాలి. మంచి నామకరణం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకి మన ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడు. కైన పుట్టబో శిశుకు యేసు అను నామకరణ చేయబడును. ప్రియులారా, మనం మంచి పేరు కలిగి ఉండాలి. ఆ మంచి పేరులో పరిశుద్ధాత్మ దేవుని వెలుగు మనతో కూడా ఉండగలుగుచున్నది. కైనా దేవాదేవుడు మన జీవితంలో మేలైన కార్యాభివృద్ధిని చేసే దేవుడు. నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చున్న నూతనమైన యెరూషలేము నా దేవుని పట్టణపు పేరును నా కొత్త పేరును వాని మీద రాసెదను. ప్రకటన మూడో అధ్యాయం పన్నెండు వచనంలో చూస్తున్నాం. కానీ ప్రియులారా, మరియు అతనికి తెల్ల రాతి నిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరును పొందిన వానికే కానీ మరి ఎవరికి తెలియదు. ప్రకటన రెండు పదిహేడులో మనం చూస్తున్నాం. కానీ ప్రియులారా, మనం ఇలాగున్న నూతన సృష్టిగా మారినప్పుడు ఒకవేళ పాత బంధువులు పాత మార్గంలో నడుచువారు కోపగించుకొనవచ్చును, ఇబ్బందులు కలగవచ్చును. కానీ ఇప్పటి కాలపు శ్రమలు మన ఎదుట ప్రత్యక్షం కాబో మహిమ ఎదుట ఎన్నదగినవి కాదు.
పాత పులిపి పులిసిన పిండిని బయటపేయండి. ప్రభు మిమ్మల్ని నూతన సృష్టిగా చేస్తున్నాడు కదా. నూతన కార్యాలు, నూతన క్రియలు, నూతన మేలు ప్రభు మన జీవితంలో చేయగల దేవుడు. నూతన నామాన్ని మనకు అనుగ్రహించగల దేవుడు. నూతన కార్యాభివృద్ధితో మనకు ముందు నడిపించగల దేవుడు. ఈ నూతన సంవత్సరంలో నూతన వాగ్దాన అభిషేకంతో మనల్ని నింపుతూ యెహోవా నియమింపబో కొత్త పేరు మీకు పెట్టబడును. యెహోవా దేవుడు నియమింపబో కొత్త పేరు మీకు పెట్టబడును. కొత్త నామకరణంతో, నూతన నామంతో ప్రభు మిమ్మల్ని ముందుకు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ కన్న తండ్రి, నీ కొందనాలు నైనా. నీ యొక్క నూతన నామాన్ని మాకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ దేవుడా, నువ్వు కొత్త పేరు నియమిస్తున్నాను మాట సెలవిచ్చున్నాం. ఆ కొత్త పేరుతో మమ్మల్ని నడిపించిన కొత్త జీవితం, కొత్త బతుకు, కొత్త ఆలోచనలు, కొత్త తలంపులు, కొత్త ఉద్దేశాలు, కొత్త నడవడికను మాకు నేర్పించి కొత్తగా మేము ప్రభా ఎవడైనా క్రీస్తును నూతన పాతవిగా సమస్తము కొత్తవిగా చేసి మా జీవితాలు ధన్యములు చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ఆశీర్వదించమని దీవెన దయచేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.